ప్రభునందు ప్రియమైన వార్లారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. దేవాది దేవునికి ఘనత మహిమ ప్రభావములు కలుగునుగాక. ఆమెన్. దేవుని ప్రియ బిడ్డలారా, వాక్యం విలువైంది, గొప్పది, మనల్ని జీవింపచేసేది. అలాంటి విలువైన పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ యొక్క విశిష్టతను మరి ఒకసారి విందామా? బైబిలు నందు సృష్టి ఆవిర్భావము, మానవుడు ఎలా సృజింపబడ్డాడు, పక్షులు, జంతువులు, కీటకాలు, జలచరాలు, వీటన్నిటిని గురించిన జ్ఞానం ఉంది. సృష్టి యొక్క అంతము వరకు సంభవించిన, సంభవిస్తున్న, సంభవించనయున్న విషయాలు పొందుపరచబడినవి. సార్వభౌమాధికారి అయిన దేవుని లక్షణాలు, అంత్యదినాల్లో జరగబోయే ఆశ్చర్యకర సంఘటనలు, మానవ జీవిత అభ్యున్నతి కోసం బోధనలు, మహోన్నతమైన క్రీస్తు ప్రేమతత్వాన్ని బోధించే గ్రంథం బైబిల్ అంతయు దేవుని మాటయే. బైబిల్లో శక్తివంతమైన భక్తుల యొక్క చరిత్ర ఉంటుంది. ప్రపంచ చరిత్రలో ముద్రణా యంత్రము కనుగొన్న తర్వాత ముద్రింపబడిన తొలి గ్రంథము బైబిలు. క్రీస్తు శకము 1453 నుండి 50 సంవత్సరాల మధ్య కాలములో 180 కాపీలు మాత్రమే ముద్రించారు. అత్యధిక భాషలోకి ట్రాన్స్లేట్ చేయబడింది బైబిలే. 3000 భాషల్లోనికి అనువదించడమే కాకుండా అందులో సైతం చదువుకునేటటువంటి బ్రెయిలీ లిపిలో కూడా బైబిలు లభించుచున్నది. బైబిల్ను మొదటగా భారతీయ భాష అయిన తమిళంలోనికి అనువదించిన ఘనత జీగెన్ బాల్గుకు లభిస్తుంది. ఆ తదుపరి భారతీయ భాషల్లోనికి బైబిల్ అనువదించిన ఘనత విలియం కేరికి దక్కుతుంది. రాత్రింబగళ్ళు కష్టించి వ్యయప్రయాసల కోర్చి సుమారు 36 భాషల్లోకి అనువదించారు. ప్రపంచంలో ఎక్కువగా అమ్ముడుపోతున్నది బైబిలే. సంవత్సరమునకు 100 మిలియన్ బైబిల్స్ అమ్ముడుపోతున్నాయి. ఎందుకనగా అది సజీవమైన దేవుని వాక్కు గనుక. 135 కోట్లకు బిల్ గేట్స్ గారు బైబిల్ను కొన్నారు. ఇక్కడే తెలుస్తుంది బైబిల్ ఎంత విలువైనదో, ఎంత శ్రేష్టమైనదో. బైబిల్ అనే పదము బిబ్లియా అనే గ్రీక్ వర్డ్ నుండి పుట్టినది.
66 పుస్తకాల సముదాయం. యూదుల అత్యంత పవిత్రమైనది హోలీ బైబిల్. ఆదికాండం నుండి ప్రకటన గ్రంథం వరకు 4100 సంవత్సరాలు ఉన్నాయి. అందులో ఆదికాండంలోనే 2300 సంవత్సరాలు గడిచిపోయినాయి. బైబిల్ గ్రంథాన్ని 40 మంది భక్తులు వ్రాసారు. విభిన్న ప్రదేశాలలో ఈ బైబిల్ వ్రాయబడింది. సీనాయి పర్వతం, యూదా అరణ్యం, షూషను కోట, కేదార్ నది ఒడ్డు, సియోను పట్టణం, రోమా చెరసాల, పత్మాసు ద్వీపం అనబడే విభిన్న దేశాలలో వ్రాయబడింది. సృష్టికర్త అయిన దేవుడు తన భక్తులను ప్రేరేపించి వ్రాయించిన గ్రంథం. రెండో తిమోతికి రాసిన పత్రిక 3వ అధ్యాయము 16, 17 వచనాలలో దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనము మనకు ఉపదేశించుటకు, మనల్ని చక్కదిద్దుటకు రాయబడినది. ఇక్కడ తెలుస్తుంది కదా, సొంతంగా వ్రాసినది కాదు, దైవావేశం వలన రాయబడినదని. రెండో సమూయేలు గ్రంథం 23వ అధ్యాయం 2వ వచనంలో యెహోవా ఆత్మ ద్వారా పలుకుచున్నాడు, ఆయన వాక్కు నా నోట ఉన్నది అని అంటాడు దావీదు. మూడవదిగా రెండవ పేతురు రాసిన పత్రిక 1వ అధ్యాయము 21వ వచనం, ప్రవచనాలు మనుషుల ఇచ్చను బట్టి కలగలేదు గాని మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారై దేవుని మూలముగా పలికిరి. కాబట్టి అర్థమగుచున్నది కదా, బైబిల్ మనుషుల మాటలు కాదు, ఊహలు కాదు. మరి ఈ బైబిల్ను మొదటగా చర్మపు చుట్టలు, పైపరస్ కాగితములు, రాతి పలకలు, మట్టి అచ్చులు వాడేవారు బైబిల్ గ్రంథాన్ని వ్రాయుటకు. గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో బైబిల్కు ఉన్న విశిష్టత చాలా ప్రత్యేకమైనది. ఒకసారి గిన్నిస్ బుక్లో బైబిల్ గొప్పతనం గూర్చి తెలియచేయబడింది. బైబిల్ సొసైటీ అంచనాల ప్రకారం 500 కోట్ల బైబిల్స్ అమ్ముడవుతున్నాయి. మరి ఇంత పరిశుద్ధ గ్రంథం అయినా కూడా మరి చాలా మంది చేత ఇది తిరస్కరింపబడుతూ ఉంది, చింపివేయబడింది, కాల్చివేయబడింది. బైబిల్ను కాల్చిన ప్రాంతాలన్నీ క్రిస్టియన్ ప్రాంతాలుగా మార్చబడినాయి.
మనందరికీ తెలిసిన సాధు సుందర్ సింగ్ గారు, భక్త సింగ్ గారు బైబిల్ను చింపి కాల్చివేసినటువంటి వారు. కానీ బైబిల్ వారిని వదిలిపెట్టిందా? వారిని వెంటాడింది. బైబిల్ను హత్తుకొని జీవిస్తూ దేశ దేశాలు తిరిగి ప్రపంచమంతటా సాక్ష్యం చెప్తూ ఎన్నో క్రైస్తవ సంఘాలను స్థాపించగలిగినారు. విసిరివేయబడినది కూడా అయినా ఆ గ్రంథము వారి దగ్గరికే వచ్చింది. అయినా లోకమందు జీవించిన కొందరు మహనీయులు మరియు దైవజనులు పరిశుద్ధ గ్రంథమును గూర్చి పలికిన మాటలను వినండి. అబ్రహాం లింకన్ గారు, ఈయన ఒకప్పటి అమెరికన్ ప్రెసిడెంట్ అని మనందరికీ తెలుసు. దేవుడు మానవ కోటికి దయచేసిన అతి శ్రేష్టమైన బహుమానము బైబిల్ గ్రంథము అని అంటాడు. గోతే, ఒకవేళ నేను చెరసాలలో వేయబడితే నాతో ఒకే ఒక పుస్తకమును ఉంచుకొనుటకు అనుమతి లభించిన ఎడల నిశ్చయముగా నేను బైబిల్ గ్రంథమునే ఎన్నుకొనేదను అన్నాడు. అనగా బైబిల్ లేకుండా అతడు చెరసాలలో కూడా ఉండలేడు అని. మార్టిన్ లూథర్ గారు, బైబిల్ పురాతన గ్రంథం, ఆధునిక గ్రంథం, నిత్యమైనదని వక్కానించాడు. స్పర్జన్ గారు, ఇప్పటికి నేను 100 సార్లు బైబిల్ గ్రంథమును చదివి ఉన్నాను. తొలిసారి దాన్ని చదివినప్పటికంటే ఇప్పుడు అది ఎంతో మధురముగా ఉన్నది అన్నాడు. ప్రఖ్యాత రచయిత యగు వాల్టర్ స్కాట్, ఇతడు మరణశయ్యపై నుండి పుస్తకంను తీసుకొని రమ్మని కుమారుని కోరాడు. కుమారుడు ఏ గ్రంథం నాన్న అని ప్రశ్నించినప్పుడు, గ్రంథమని పిలువబడు అర్హత బైబిల్ గ్రంథమునకి మాత్రమే కలదు అని కుమారుతో చెప్పాడు. చూసారా, భక్తులందరూ బైబిల్ను గురించి ఎలాగ స్పందించారో. కాబట్టి ప్రతి ఒక్కరము ఆధ్యాత్మిక అభివృద్ధి పొందుటకు బైబిల్ను అనుదినము పఠించాలి. బైబిల్తో అనుదినం సమయం గడపడం ద్వారా దేవుని స్వరాన్ని వినడానికి సహాయం చేస్తుంది. ఈ లోకం పట్ల, నీనా పట్ల తన ఉద్దేశాన్ని, ఆయన పట్ల నమ్మికతో మనం జీవించాల్సిన విధానాన్ని మనం తెలుసుకోవాలని, జీవితాన్ని గుర్చిన తన సత్యాన్ని బైబిల్ ద్వారా దేవుడు మనకు తెలియజేశాడు. బైబిల్ను గురించిన జ్ఞానం ఒక ప్రసంగంతో, రెండు ప్రసంగాలతో పొందుకోలేమండి. జీవించినంత కాలం ఎంత చదివినా ఎంత విన్నా మధురంగానే ఉంటుంది. కాబట్టి ప్రియులారా, వాక్య పఠనం మనకు గొప్ప ఆనందాన్ని, తృప్తిని ఇస్తుంది. కాబట్టి ఇహలోక సంబంధమైన మాటలకు సమయాన్ని వృధా చేసుకోక పరసంబంధమైనటువంటి మాటలకు మనము శ్రద్ధగా మరి విన్నట్లయితే మన జీవితం బాగుపడుతుంది. దేవుడు తన వాక్యం ద్వారా తన కార్యాలను లోకములో కొనసాగించుటకు నిన్ను నన్ను వాక్యంతో ప్రక్షాళన చేయునుగాక. Amen. Thank you for watching.